కొడతాననియా, బొక్క మీద చేసి తంతాననియా. అనియా, రీసెంట్ సినిమా ఏంటనియా?
గుంటూరు కారం.
కారం ఎక్కడ ఉంటుందనియా?
పోస్టర్ మీద.
ప్యాంట్లో కొడతారనియా.
పోరంబోకు అది. సరే, హీరోలోని టాప్ హీరో వాయిస్ చేస్తా, గుర్తుపట్టి.
ఆ, ఆ.
రావాలనుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారు. కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరుస మార్చాడు అనుకున్నారా?
ఆ.
అదే రక్తం, అదే పౌరుషం.
చప్పట్లు! ఇరుగల్లు ఎక్కడుందా?
జమ్మిపూరులో ఉన్నాను sir.
Okay okay.
Thank you sir.
అంతా బాగుంది.
ఆ.
లాస్ట్ చిరంజీవి గారు వాయిస్ చేసి ఆటోకి వెళ్ళిపో.
ఇందాక చేసింది ఎవరిది? మా అత్తమ్మ కూడా సార్.
నాకే తెలుసు.
చిరంజీవి.
అవునా?
రాలేదా?
నీకేం రావట్లేదా?
అమ్మా, వీడి హీరోల వాయిస్ అన్ని గుర్తుపట్టట్లేదు కాబట్టి విలన్ వాయిస్ చేస్తా.
విలువైతే బాగా గుర్తుపడతాం.
మా ఊరు పరువు నీ చేతిలో పెడుతున్నా.
నీ చేతిలో పెట్టాలి కదరా.